అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి సీఎం జగన్ గారు. ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టోలో సరికొత్తగా మనకు దాదాపు 12 పథకాలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇవన్నీ కూడా కొత్త పథకాలేనండి. ఈ 12 పథకాలు కూడా ఎందుకు అంటే గత సంవత్సరం కూడా మనకు 2019లో సంక్షేమం వైపే, అంటే ఇప్పటివరకు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి సంక్షేమం వైపే మేము సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో ఇచ్చాం, ప్రతి పేదవాడికి కూడా న్యాయం చేశాం. కాబట్టి మరొకసారి సంక్షేమ పథకాలని అమలు చేయబోతున్నాం. మనకు అభివృద్ధి విషయాన్ని పక్కన పెడితే సంక్షేమాన్ని మరొకసారి అయితే కొనసాగించబోతున్నాం. ఇక దీనికి సంబంధించి మరొకసారి కొన్ని కొత్త పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. ఇందులో ముఖ్యంగా యువత, విద్యార్థులు, అంటే యువత, రైతులు, మహిళలు, మనకు వృద్ధులకు సంబంధించి కీలక ప్రకటనలు అయితే ఉన్నాయండి. ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టోలో తప్పకుండా మనకు 12 కొత్త పథకాలు అయితే ఉన్నాయి. ఇక ఈ కొత్త పథకాలు ఏంటి, ఎన్నికల మేనిఫెస్టో అనేది ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఈ ఎన్నికల మేనిఫెస్టోలోని కొన్ని అంశాల గురించి అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి చర్చించుకుందాం. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేసేయండి. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. వారు కూడా ఈ వీడియోని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా మనకు ఎన్నికలు అయితే వచ్చేసాయి. ఇక ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉంది. ఇక ఏ పార్టీ కూడా అధికారంలోకి లేదండి. ఇక ఎందుకంటే మనం చేస్తూ ఉంటే మనకు కొంతమంది అనుకోవచ్చు ఒకే పార్టీకి సంబంధించి ఫేవర్గా చేస్తున్నారని కూడా అనుకోవచ్చు. అలా ఏం లేదండి, అందరూ ఒకటే. మనకు మనం ఉన్నటువంటి న్యూస్ని అయితే చెప్తాము. మన ప్రజలందరికీ కూడా, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మనకు అన్ని పార్టీలు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల వైపు ఇప్పుడు ప్రజలందరూ కూడా చూస్తున్నారనమాట. ఇక ఒక వైసీపీ పార్టీనే కాదు, టీడీపీ పార్టీ కానీ మిగిలినటువంటి ఇవన్నీ కూడా ఒక కూటమిగా ఏర్పడి బీజేపీ పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఇవన్నీ కూడా మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నాయండి. ఈ మేనిఫెస్టోల కోసం ప్రజలైతే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఏ పార్టీ ఎన్ని పథకాలు ప్రకటిస్తుంది ఏంటి అనేది ప్రకటించబోతున్నాయి. కాబట్టి అంతకంటే ముందుగానే మనకు అందరికీ కూడా ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీ మరే పథకాలను అయితే ప్రకటించబోతుందని కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు వచ్చే నెల 9వ తారీఖున ఈ వైసీపీ మేనిఫెస్టో అనేది విడుదల కాబోతుందండి. మనకు ఉగాది రోజున మనకు ఎన్నికల హామీలన్నీ కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే మిగిలినటువంటి పార్టీలు కూడా మనకు ఎన్నికల హామీలను, ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు అనమాట. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యంగా గతంలో కూడా మేము 2019లో వచ్చి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మేము కొన్ని సంక్షేమ పథకాలను అయితే ఇచ్చి ఆ సంక్షేమ పథకాలను కూడా మనకు అప్పుడు కూడా అన్ని సంక్షేమ పథకాలను అమలు చేశాము. ఇప్పుడు కూడా మళ్ళీ సంక్షేమ పథకాల వైపే మనకు మేనిఫెస్టో ఉంటుందని ఇందులో ముఖ్యంగా మహిళల గురించి అయితే ముందుగా చూద్దాం. మహిళలకు ఏ ఏ పథకాలు ఉన్నాయి ఏంటనేది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే అక్క చెల్లెమ్మలకు ముఖ్యంగా మొట్టమొదటిగా మనకు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్ళడానికి ఉచితంగా బస్సు ప్రయాణం అయితే కల్పించబోతున్నారు. ఇక అంతేకాకుండా మనకు మరొక పథకం చూసుకుంటే మహిళలకు ప్రతి నెల కూడా మనకు 3000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ప్రతి మహిళకు కూడా కుటుంబంలోని ఒక మహిళకు ప్రతి నెల కూడా 3000 రూపాయలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇది రెండో పథకంగా చెప్పుకోవచ్చు. ఇక మూడో పథకం చూసుకుంటే మహిళలందరికీ కూడా మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణం 2500తో పాటు 400 రూపాయలకే సంవత్సరానికి 6 సిలిండర్లు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కేవలం 400 రూపాయలకే 6 సిలిండర్లను అయితే ఇవ్వబోతున్నారు ఒక సంవత్సరానికి, ఏడాదికి. ఇక ఈ విధంగా 3 పథకాలు అయితే తీసుకొచ్చారు. ఇక గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు 20,000 రూపాయలు 18,750 రూపాయలను కాస్త 20,000 రూపాయలు అయితే చేశారండి. ఇక వైఎస్ఆర్ చేయూత కింద మనకు ప్రతి ఏడాది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా ఇప్పుడు ఇస్తున్నటువంటి 18,750 కాకుండా మరొక కొంత డబ్బులు అనేది పెంచి 20,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ విధంగా మహిళలకు మనకు వైఎస్ఆర్ చేయూత కింద 20,000 రూపాయలు, అలాగే తప్పకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం, ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు 400 రూపాయలకే 6 సిలిండర్లు, ఈ విధంగా అయితే మనకు హామీలు అయితే ఇస్తూ ఉన్నారండి. ఈ హామీలన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నారు. అలాగే మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా మనకు 3,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు కుటుంబంలోని ఒక మహిళకు. ఈ విధంగా మనకు మహిళలకు సంబంధించి ఈ మేనిఫెస్టోలో ఈ అంశాలను అయితే ప్రధానంగా చేర్చడం జరిగింది. ఇక రెండవది అందరికంటే ముఖ్యమైన వాళ్ళు అంటే దేశానికి అన్నం పెట్టే వాళ్ళు వాళ్ళే అనమాట. మీకు ఇప్పటికే అర్థమైపోతుంది రైతన్నలు. ఇక రైతన్నలకు సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలకంగా వ్యవహరించనుందనమాట. ఇప్పటికే రైతు భరోసా పిఎం కిసాన్ కింద ఇస్తున్నటువంటి 13,500 రూపాయలను కాస్త మనకు 20,000 రూపాయలు అయితే చేయబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి. అంతేకాకుండా రైతులందరికీ కూడా మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా ప్రకటించబోతున్నారు. ఇక మరొక ఈ నెల 9వ తారీఖున విడుదల చేసేటువంటి వైసీపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశం అయితే ఉంటుంది. తప్పకుండా మనకు ఏదైతే మనకు అప్డేట్ ఉందో ఈ విధంగా మహిళలకు మనకు రైతులకైతే 2 పథకాలండి. రైతు భరోసా సాయాన్ని మనకు 20,000 రూపాయలకు పెంచడము, అంతేకాకుండా మనకు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. ఇది మహిళలకు సంబంధించి. అలాగే మనకు ఇక మూడో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే మనకు విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇప్పటికే ఫీజు రింబర్స్మెంట్ కింద 10,000 రూపాయలు ఇస్తున్నారు. ఈ ఫీజు రింబర్స్మెంట్ కాస్త 20,000 రూపాయలు చేస్తున్నారు. ఇక వసతి దీవెన కింద కూడా మనకు 10,000 రూపాయలు ఇస్తున్నారు. ఈ 10,000 రూపాయలను కాస్త 20,000 రూపాయలు అయితే చేయబోతున్నారు అనమాట. ఈ విధంగా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. ఈ విధంగా మనకు అమౌంట్ అయితే ప్రకటించబోతున్నారు మరొకసారి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఇంటర్ పూర్తి చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా మనకు ఫ్రీ స్కూటీలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక దీంతో పాటు కూడా మనకు విద్యార్థులందరికీ కూడా మనకు ఫ్రీ స్కూటీలతో పాటు కూడా మనకు 5 లక్షల విద్యా కార్డు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక ఈ 5 లక్షల విద్యా కార్డు అనేది ఉంటే వారు ఎక్కడికైనా వెళ్ళి చదువుకోవచ్చు అనమాట. ఎటువంటి ఫీజు అనేది లేకుండా ఆ కార్డ్స్ కూడా మనకు పంపిణీ అయితే చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ విధంగా కొత్త ఎన్నికల మేనిఫెస్టో అనేది రాబోతుంది. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ఇంకా రకరకాల పథకాలు అయితే ఉంటాయట. ఇక అమ్మఒడి సాయాన్ని కాస్త 20,000 రూపాయలకు చేయడము, అంతేకాకుండా మనకు మిగిలినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో గతంలో కూడా అమలైనవి కొన్ని ఉన్నాయి, అమలు కానివి కొన్ని ఉన్నాయి. ఎక్కువ భాగం కూడా మనకు ఈ పథకాలు అమలు కాలేదని కూడా చాలామంది అయితే గతంలో చెప్పడం జరిగిందండి. ఇక రకరకాల కారణాల వల్ల అయితే మీకు ఈ పథకాలు అమలు అయ్యి ఉండకపోవచ్చు. ఇక ఏదైతే ఏమైనా కూడా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు కానీ మహిళలు కానీ యువత కానీ ఉన్నారో వారందరికీ కూడా సంతృప్తి పరిచే విధంగా వేయబోతున్నారు ఈ పథకాలన్నీ కూడా. ఇక అంతేకాకుండా మనకు ప్రతి నెల ఇచ్చేటువంటి పెన్షన్లు కూడా భారీ స్థాయిలో పెంచబోతున్నారండి. వృద్ధులకు 4,000 రూపాయలు, మనకు వికలాంగులకు 6,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు, మహిళలు వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో సరికొత్త పథకాలు అయితే రాబోతున్నాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ముందుగానే అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.